హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా. ఈరోజు వచ్చేసి మా ఊర్లో మా గ్రామదేవత అమ్మవారి జాతర అయితే స్టార్ట్ అయిపోయిందండి. అమ్మవారి పేరు వచ్చేసి కుంచుమాంబ అమ్మవారండి. ఈ అమ్మవారి జాతరకైతే నేనైతే మా అమ్మ వాళ్ళని ఇన్వైట్ అయితే చేశాను అన్నమాట. దీనికి వచ్చేసి నేను కొన్ని వెరైటీస్ అయితే చేశాను. ఏంటంటే పన్నీర్ కాజు మసాలా కర్రీ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ వండాను, ఇంకా చికెన్, ఇంకా కనాగడతల చేపల పులుసు, ఇంకా వచ్చేసి బిర్యానీ, రైస్, ఇంకా వచ్చేసి గారెలు, ఇవన్నీ వండానండి. ఫస్ట్ వచ్చేసి నేను ఇది హోమ్ మేడ్ పన్నీర్ అని మా వారు తెచ్చారండి. దీన్ని ముందుగా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసేసుకున్నాను. పన్నీర్ అయితే చాలా ఫ్రెష్గా బాగుందండి. కర్రీ మాత్రం సూపర్గా ఉందని నాకైతే మెచ్చుకున్నారు, చాలా బాగుంది. దీనికి వచ్చేసి ముందుగా నేను పన్నీర్ని డీప్ ఫ్రై చేసుకున్నానండి. లేదంటే పన్నీర్ అనేది టేస్ట్ ఉండదండి. నూనెలో కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత కాజు కూడా కొంచెం ఫ్రై అయితే చేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి ఏంటి నాకు హెల్ప్ చేస్తానన్నాడు, మా చిన్న అబ్బాయి. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ అయితే కట్ చేస్తున్నాడు. చాలా హెల్ప్ చేస్తాడు. వీడియోస్ తీసేది కూడా ప్రజెంట్ నాకు సెలవు, బాబు సెలవులు కదా, ప్రజెంట్ వీడియోస్ కూడా హెల్ప్ చేస్తున్నాడండి. వీడియోస్ అన్నీ వాడే షూట్ చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి నేను పన్నీర్ కర్రీకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ముందు నూనెలో వేయించేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. తర్వాత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసానండి. నేను కారం వచ్చేసి ఆడించిన కారమేనండి. అందుకని ఒక నాకు తెలిసి ఒక టూ స్పూన్స్ అయితే వేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే చప్పగా ఉంటే పన్నీర్ అనేది టేస్ట్ ఉండదు కదా. టూ స్పూన్స్ అయితే వేసాను, టేబుల్ స్పూన్స్ కూడా కాదు, టీ స్పూన్సేనండి. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసాను. ఇంకా పన్నీర్ గరం మసాలా తెచ్చానండి. ఇంకా వచ్చేసి కర్రీ మసాలా ఒకటి వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే బాగా నూనెలో అనేది వేయాలండి, వేయించుకోవాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇవన్నీ బాగా వేయించిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ పన్నీర్ కాజు అందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ అవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వండి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇవన్నీ వండేసరికి టైం అయితే సరిపోయిందండి. నాకు వన్ థర్టీ కల్లా వంట అంతా అయిపోయింది. పక్కన వచ్చేసి పప్పుచారుకు వచ్చేసి సాంబార్కి వచ్చేసి పప్పు అయితే ఉడికిస్తున్నాను, కుక్కర్లో పెట్టేసాను అనమాట.
దాంట్లో ఉప్పు, పసుపు, కారం, పసుపు ఇంకా కందిపప్పు వేసి ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ వేసి కుక్కర్లో అయితే పప్పు ఉడికించేస్తున్నానండి. ఈ పక్కన వచ్చేసి పన్నీరు ఇంకా కాజు వేసేసానండి. ఈ టూ మినిట్స్ కలిపిన తర్వాత, అంటే వేయించుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటరు ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది, ట్రై చేయండి. చాలా టేస్ట్గా కూడా ఉంది. చెప్పాను కదండి, ఒక టూ మినిట్స్ ఆ గ్రేవీలోని ఆ ముక్కలు అనేవి వేయించుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. చపాతీతోని ఇంకా సాంబార్ రైస్తో ఇంకా ఎక్సలెంట్, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి నా పక్కనైతే పప్పు అయితే ఉడికిపోయిందండి, దాన్ని కూడా మెదిపేస్తాను. ఇది ఇది మూత పెట్టేసేయండి, ఇంకా ఉడుకుతూ ఉంటుంది. కొంచెం హై ఫ్లేమే పెట్టాను, బేగా ఉడకాలి కదా అందుకనేసి. ఇక్కడ మా అబ్బాయి ఏంచి స్వీట్ కార్న్ అయితే ఒలుస్తున్నాడండి. పన్నీర్ కర్రీలో కొంచెం స్వీట్ కార్న్ కూడా వేసానండి. బిర్యానీలో కూడా కొంచెం స్వీట్ కార్న్ అయితే వేసాను. ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా వెరైటీగా అనేసి స్వీట్ కార్న్ అయితే వేసాను. ఇక్కడ ఇది కూడా మా అబ్బాయి ఒలుస్తున్నాడండి, చాలా హెల్ప్ చేశాడండి ఆ రోజైతే మాత్రం. ఇక్కడ నేను సాంబార్కి అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఆ కర్రీ ఇంకా పప్పు ఉడికేలోపు ఏంటంటే ములంకాడ ఇంకా ఆనపకాయ, బెండకాయ ఇవన్నీ కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ చింతపండు కూడా నానబెట్టేసానండి ముందే. ఇక్కడ ఏంటంటే నా దగ్గర ఆన వంకాయ లేదు, అందుకనేసి ఇంకా ములంకాడ ఇంకా ఏమంటారండి బెండకాయ ఇంకా ఆనపకాయ అయితే వేసాను. కానీ పప్పుచారు కూడా సూపర్గా వచ్చిందండి. నిజంగా ఆ రోజు నాకైతే మెచ్చుకున్నారు, కర్రీస్ చాలా బాగున్నాయని. సాంబార్ కూడా సూపర్గా వచ్చింది. అందులో విచిత్రం ఏంటంటే నేను సాంబార్లో సాంబార్ పౌడర్ కూడా వేయనండి, కానీ చాలా రుచిగా ఉంటుంది నేను చేసే ప్రాసెస్లో చేస్తే. ఇక్కడైతే ఆనపకాయ కొట్టేసాను. ఇలాగ పప్పు అయితే విజిల్ అవుతుందండి. ఇక్కడ ఫుల్గా వాయిస్ ఇవ్వడానికి కారణం ఏంటంటే పక్కన టీవీ పెట్టుకొని మేము పనులు అయితే చేసుకుంటున్నాం అన్నమాట, అందుకనేసి వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడ మా అబ్బాయి స్వీట్ కార్న్ అంతా ఒలిసేసాడండి. చాలా ఫ్రెష్గా ఉంది స్వీట్ కార్న్ అయితే. రైతు బజార్ నుండి అయితే తెచ్చుకున్నాను, ఇలా కర్రీస్లో వేయడానికి బాగుంటుందని. ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇవన్నీ ఇప్పుడు సాంబారు పప్పు మెదిపేసి పులుపు వేసేసి ఆ సాంబార్లో ఈ ముక్కలు వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇదైతే ఉడికిపోతుంది, ఉడికిందండి. కొంచెం స్వీట్ కార్న్ కూడా వేసి ఒక టూ మినిట్స్ అయితే ఇంకా ఉడికించుకుంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ కూడా వేసేసాను.
స్వీట్ కార్న్ వేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దించేసానండి. కానీ చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను, టేస్ట్గానే ఉంది, ట్రై చేయొచ్చు. సింపుల్ ప్రాసెస్ అండి. బయట నుంచి తెచ్చుకుంటే మనకు సెవెంటీ ఎయిటీ రూపీస్కి చాలా కొంచెం కూర ఇస్తారు, ఒకరికి సరిపోదు. ఇలా వండుకుంటే చక్కగా ఇంట్లో అందరం హాయిగా తినచ్చు. ఇంకా స్వీట్ కార్న్ ఏమో ఇంకా ఎక్కువ వేయి అంటున్నాడు మా అబ్బాయి, అందుకే అలా కొంచెం కొంచెం వేస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేనైతే టేస్ట్ చూసాను, చాలా ఉప్పు కారం మసాలా అన్నీ సరిపోయాయండి. పక్కన పప్పు అయితే ఉడికిపోయింది. మే కొంచెం మెదిపేసుకుంటే పప్పు అనేది మెదుపుకుంటే ఇంకొంచెం రుచిగా ఉంటుందండి. ఆ ఉల్లిపాయ టమాటా అన్నీ ఆ పప్పులో అనేది బాగా మిక్స్ అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది. పప్పు గుత్తి కూడా ఈ మధ్య తీసుకున్నాను. నాకు పప్పు ఇలా మెదిపితేనే నచ్చుతుందండి, అందుకనేసి పప్పు గుత్తితోనే మెదిపేసుకుంటున్నాను. తర్వాత చింతపండు నానేసుకున్నాను చెప్పాను కదా, ఒక కొంచెం ఎక్కువే నానబెట్టానండి చింతపండు, ఎందుకంటే చేపల పులుసుకి ఇంకా పప్పుచారుకి సరిపోవాలి కదా, అందుకనేసి కొంచెం ఎక్కువే నానబెట్టుకున్నాను. పులుపు అయితే అందులో వేసాను. ఇక్కడ ఏంటంటే మెయిన్ చెప్పాల్సి వచ్చింది, చింతపండు పులుపు వేసుకొని కరెక్ట్గా పులుపు వేసుకోవాలండి. ఇంకా వాటర్ అనేది యాడ్ చేయకూడదు. పులుపు వేసిన తర్వాత వాటర్ మళ్ళీ యాడ్ చేస్తే సాంబార్ టేస్ట్ అనేది ఉండదు. మనం పులుపు కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేస్తే చప్పదనం వచ్చేస్తుంది. ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. ఇందులో ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ఈ ముక్కలు కూడా ఏంటంటారు ఆ పులుపులోనే మరగాలి, అప్పుడే చాలా అప్పుడే టేస్ట్ ఉంటుంది. చాలామంది ఏంటంటే ముందు కుక్కర్లో పెట్టేసి ఆ ముక్కలు మళ్ళీ పప్పుచారులో వేస్తారు, అలాగైతే టేస్ట్ ఉండదు. ఇలాగ డైరెక్ట్గా పప్పు మెదిపేసి పులుపేసి అందులో ఈ ముక్కలు వేస్తే సూపర్గా ఉంటుంది. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసానండి. కొంచెం ఉప్పు కారం ఇంకా వేసాను, ఎందుకంటే ఫస్ట్ వేసినవి నాకు సరిపోలేదు అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు కొంచెం కారం మళ్ళీ వేసాను. ఇలా ట్రై చేయండి, ముక్కలు కూడా పులుపులో ఉడికేటట్టు సూపర్గా ఉంటుంది. మా అబ్బాయి కరివేపాకు తేరా అంటే మా అబ్బాయికి క్రియేటివిటీ ఎక్కువ కదా, ఫోన్ తీసుకెళ్ళి ఫోన్లో వీడియో తీస్తూ కరివేపాకు అయితే తెంపాడండి. అలా ఉంటుందండి క్రియేటివిటీ. కరివేపాకు అయితే తెంపి తెచ్చాడు, వాడే వీడియో తీసుకుంటూ వాడే కరివేపాకు తెచ్చాడు అనమాట. అంటే ఆ క్రియే నాకు చెప్తూ ఉంటాడు వీడియోస్ ఇలా తీయి మమ్మీ, అలా తీయి మమ్మీ, అప్పుడే అందరికీ నచ్చుతుంది అనేసి. ఇక్కడైతే కరివేపాకు మేము మేడ మీద అయితే చెట్టు వేసుకున్నామండి. ఫ్రెష్గా కరివేపాకు అయితే తెచ్చేసాడు. నేనైతే పప్పుచారులో వేసేస్తున్నాను కరివేపాకు కరివేపాకు ఇంకా కొత్తిమీర అయితే వేసేసానండి. ఇందులో కూడా పన్నీర్ కర్రీలో కూడా కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దించేస్తాను, గ్రేవీలాగా దించేసానండి, సూపర్గా వచ్చింది. ఇక్కడైతే ఇంకా పప్పుచారు ఇంకా ఏమంటారు పన్నీర్ కర్రీ ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇక్కడ వచ్చేసి కానాగడతలు అయితే చేపలు తెచ్చారు మా వారు. ఈ కానాగడతల చేపలు కూడా క్లీన్ చేద్దామని తీసాను. నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఒక కేజీ తెచ్చారన్నమాట. చికెన్ కూడా క్లీన్ చేసేద్దాం అనేసి ఒక ప్లే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నామన్నమాట.
అప్పుడప్పుడు ఇలాగే ఎక్కువ వెరైటీస్ వచ్చేస్తూ ఉంటాయి. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే అన్ని వంటలు నేర్చుకోండి. పెళ్ళయిన తర్వాత ఎవరితోనూ మాట పడకూడదు. అన్ని వంటలు నేర్చుకుంటే మనకే మంచిది. బయట నుంచి తెచ్చుకొని తినేవి అస్సలు టేస్ట్ ఉండవు. ఇంట్లో వండుకుంటేనే మంచిది అన్నమాట. ఫ్రెష్గా ఉన్న చేపలు చికెను అయితే ఇక్కడైతే పప్పుచారు తాలింపు పెట్టానండి. సూపర్ అన్నమాట. ఇంకా చూసారా గుమగుమలు వాసన అయితే వచ్చేస్తుంది. సాంబార్ పౌడర్ అయిపోయినా కానీ సాంబార్ టే టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇక్కడైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వీడియో ఇంకా అయితే చేపల పులుసు ప్రిపేర్ వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు టైం అయిపోతుంది ఇంకా అనేసి ఇంకా చేపల కూర వీడియో అయితే తీయలేదు. చేపలు అయితే ఉడికిపోతున్నాయి. ఇక్కడ చింతపండు పులుపుతోనే చేపలు కూడా వండేసామండి. చెల్లి కూడా కొంచెం హెల్ప్ చేసింది. ఇంకా చేపలు ఒక పక్క అయిపోతుంటే ఒక పక్క నుంచి చికెను పిల్లలు తినడానికి బాగుంటుంది కదా అనేసి చికెన్ అయితే డీప్ ఫ్రై చేస్తాను ఒక సిక్స్ పీసెస్ లాగా. చేపల్లో కొంచెం కొత్తిమీర అయితే వేసామండి దించే ముందు. చేపలు కూడా రెడీ అయిపోయి చికెను ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. చికెన్ ఫ్రై అయితే చేస్తాను. అంటే చికెన్లోనే క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం, కొంచెం garam masala powder, chicken masala powder వేసానండి. వేసి ఒక అరగంట అయితే అయిన తర్వాత డీప్ ఫ్రై చేస్తాను ఒక సిక్స్ పీసెస్ లాగా సరదాగా పిల్లలు తినడానికి. ఇక్కడ వచ్చేసి బిర్యానీకి లావణ్య మా చెల్లి అయితే ప్రిపేర్ చేసేసుకుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, ఇంకా స్వీట్ కార్న్, ఇంకా వచ్చేసి పసుపు, ఇంకా ఏంటంటే బిర్యానీ సామాన్లు అన్నీ వేసేసామండి. ఇంకా వీడియో తీయడానికి టైం అయిపోతుంది ఇంకా అనేసి ఇంక వీడియో అయితే అవన్నీ కవర్ చేయలేదు. ఇక్కడ బియ్యం అయితే వేసేసామండి. నానబెట్టలేదండి బియ్యం. నేనైతే బియ్యం నానబెట్టను ఎప్పుడు బిర్యానీలోకి, ఇలాగే డైరెక్ట్గా వేసేస్తాను. ఉడికిపోద్దండి, బాగానే ఉంటుంది ఇది. ఇక్కడ వచ్చేసి బియ్యం బియ్యం బాగా వేగిన తర్వాత మనం ఫోర్ గ్లాసెస్ బియ్యం అయితే పెట్టాం, ఎయిట్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. స్వీట్ కార్న్ వేయడం వల్ల టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. ఇందులో కాజు కూడా వేసేస్తున్నాము, కొంచెం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కాజు కూడా వేసేసుకొని బిర్యానీ ఉడికిన తర్వాత అందరూ పైన జల్లుతారు, అలా కాకుండా రైస్తో పాటు కాజు కూడా ఉడకాలండి, అప్పుడే బాగుంటుంది. ఇందులో కొంచెం బిర్యానీ మసాలా, గరం మసాలా అయితే వేసాం బిర్యానీలో. బిర్యానీ కూడా ఇలాగ సింపుల్గా ఈజీగా చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ వాటర్ అయితే వేసేసుకుంటే మూత పెట్టిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్లో అయితే రైస్ అయితే ఉడికిపోయిందండి. బిర్యానీ రైస్ బిర్యానీ కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కూడా ఒక పక్కన అయితే పెట్టేసాము, చికెన్ కూడా ఉడికిపోతుంది.
దీన్ని కూడా ఇంకా వీడియో అయితే తీయలేదండి, టైం అయిపోతుందని చెప్పాను కదా. చికెన్ కూడా రెడీ అయిపోయింది, సూపర్గా వచ్చింది చికెన్ ఇంకా బిర్యానీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చి పిల్లలు వచ్చేసి చికెన్ ముక్కలు అయితే టేస్ట్ చూస్తున్నారు, బాగుంది అనేసి అన్నారన్నమాట. అయితే ఇది వీడియో అసలు తీయనదండి పాప, ఒక్కసారి నించోవే అని బతులు ఆడుకుంటున్నాను. బో మా షమ్ముగాడు అయితే టేస్ట్ చూసాడు, సూపర్ అని అన్నాడు అనమాట. నాకు కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఇక్కడైతే చికెన్ కూడా ప్రిపేర్ అయిపోయింది, కొంచెం కొత్తిమీర వేసి దించేసాము. మేము లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇది ఫోర్ ఓ క్లాక్ ఈ వీడియో. ఇంకా లంచ్ తినేదేమి ఇంకా వీడియో తీయలేదు, అందరూ ఇష్టపడరు కదా, ఇబ్బంది పెట్టకూడదు అనేసి ఇంకా వీడియో అయితే తీయలేదు తినేటప్పుడు. ఇక్కడ వచ్చి ఫోర్ ఓ క్లాక్ అయితే కర్బూజా అయితే కోసాము, కర్బూజా తింటున్నాం అందరం. ఇంకా ఇంకా పక్కన వచ్చేసి పప్పు అయితే రుబ్బామాట గారెలకి, గారెలు కూడా ఇంకా వేసేసాము. గారెలు వచ్చేసరికి ఫైవ్ ఓ క్లాక్ వేసామన్నమాట. ఇవి వేయించి పిల్లలకి వచ్చి నార్మల్ చప్పడ గారెలు వేసాము. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ గారెలు వచ్చేసి మేము తినడానికి అయితే వేసుకున్నాం అన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఉల్లి ఉల్లిగారెలు అయితే వేసింది మా చెల్లి. గారెలు బాగా వేస్తుందండి, చికెన్ బాగా వండింది, చేపలు కూడా సూపర్గా వండింది అనమాట. ఆ క్రెడిట్ మా చెల్లికే ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే గొప్పలు చెప్పుకోకూడదు కదా, మా చెల్లె వండింది. గారెలు అయితే నాకైతే వేయడం రాదండి, గారెలు చెల్లికి అప్పచెప్పేసాను వేయి అనేసి. హెల్ప్ అయితే బాగుంటుంది నాకు. మా అమ్మ మా చెల్లి వచ్చారంటే నాకు హెల్ప్ చాలా బాగా చేస్తారు. గారెలు కూడా పక్క వేసిన తర్వాత గారెలు టేస్ట్ చూసి మేము జాతరలోకి అయితే వెళ్ళామండి. జాతరలోకి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయితే అయ్యిందన్నమాట. ఇంకా చెల్లెలు అయితే ఇంకా సిక్స్ థర్టీకి అలా ఇంటికి వెళ్ళిపోయారు, ఇంకా జాతరలోకి రాలేదు. మేము ఒక్కలమే జాతరలోకి వెళ్ళాము. గారెలు అయితే చూస్తున్నారు కదా, ఓ పక్క చప్పటి గారెలు ఈ పిల్లలకి, ఉల్లిపాయ వేసిన పచ్చిమిరపకాయ వేసిన గారెలు మేము టేస్ట్ చేయడానికి మేము తినడానికి అయితే ఉంచుకున్నాం అన్నమాట. ఇక్కడ గారెలు కూడా రెడీ అయిపోయి ఇంకా చెల్లెలు అయితే వెళ్ళిపోయారండి. సిక్స్ కల్లా సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోయారు. మేము సెవెన్ థర్టీకి జాతరలోకి వెళ్ళాము. చాలా చీకటి అయిపోయింది అప్పటికే. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా శారీ అది ఏం కట్టుకోలేదు, జస్ట్ నార్మల్గా డ్రెస్సే వేసుకున్నాను. ఇక్కడ లైటింగ్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది లైటింగ్. ఇక్కడ నేను ఇంకా జాతరలో అయితే ఏం కొనుక్కోలేదండి. ఇగోనండి గుడి చూపిస్తున్నాను. మా ఇంటికి చాలా దగ్గరండి, ఒక పది అడుగుల దూరంలోనే గుడి ఉంటుందన్నమాట, కుంచుమాంబ అమ్మవారి గుడి, మర్రిపాలెం బస్ స్టాప్ దగ్గరేను.
మేము సెవెన్ థర్టీకి వెళ్ళేసరికి గుడిలో ఇంకా గుడి కూడా చాలా రష్గా ఉంది అప్పటికేను. నేను అమ్మవారిని మాత్రం వీడియో లాస్ట్లో అయితే చూపిస్తున్నానండి. వీడియో లాస్ట్లో అయితే పెట్టాను, ఎందుకంటే చాలామంది ఇక్కడ వీడియో ఫార్వర్డ్ చేసేస్తారనేసి అమ్మవారిని అయితే లాస్ట్లో అయితే చూపించాను. చూడండి, అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుంది. చాలా ఇంకా ఎంత బాగా అలంకరించారంటే అంత బాగా అలంకరించారండి. ఇక్కడ వచ్చేసి బొమ్మలు అయితే కృష్ణుడి బొమ్మలు, రాధా కృష్ణుడి బొమ్మలు అవి చాలా బాగా ఉన్నాయి. నేను జాతరలో ఏం కొనలేదండి, ఎందుకంటే చాలా రష్గా ఉంది, ఇంకేం కొనాలనిపించలేదు. మేము కొంచెంసేపు చూసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. అక్కడ రంగుల రత్నం, ఇంకా పిల్లలు కొంచెం కొంచెం కొన్ని కొన్ని ఆడడానికి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మేము అలా నడుస్తూ ఉన్నప్పుడు మా పిల్లలు మూన్కి వీడియో తీయి, మూన్కి వీడియో తీయి అంటే మూన్కి అయితే వీడియో తీశాను. పింక్ మూన్ వస్తుందని గూగుల్లో చూసారట. పింక్ మూన్ రాదా అంటూ ఇంక వీడియో అయితే చూపించాను వాడికి. ఇక్కడ వచ్చేసి గాజులు చూసామండి. చాలా రకాల వెరైటీస్ గాజులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మెడలో సెట్స్ అయితే ఇంకా సూపర్ అన్నమాట. నాకు ఇవి మెడలో సెట్స్ రోల్డ్ గోల్డ్ పడవనేసి ఇంకా తీసుకోలేదండి. ఇక్కడ వచ్చేసి గరిడి అంటారు కదండి, ప్రతి జాతరలోని అమ్మవార్ల జాతరలోని ఇంకా రాములవారి తీర్థంలో గరిడి అని పెడతారండి మా ఊర్లో కంపల్సరీగా. ఆవుతో ఆవుని అలా తిప్పుతూ ఇంకా గరిడి అయితే పెడతారు. అక్కడ వీళ్ళు గరిడి పాటలు పాడుతున్నారన్నమాట. నాకు ఇంకా అవి పక్కన కూడా సినిమా సాంగ్స్ వస్తున్నాయని ఇంకా పాటలు అయితే ఇంకా వీడియో తీ ఆపేసాను అనమాట. వీడియో ఎక్కువ తీయలేదు, చిన్న వీడియో తీసాను. ఇక్కడైతే ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నామండి ఇంటికి. ఇంకా ఇంకా బొమ్మ ఏం కొనలేదు కదా అనేసి ఇంకా బే రిటర్న్ అయిపోతున్నాము. పిల్లలు ఏం ఐస్ క్రీమ్ తిందామంటే నా స్టైల్ ఓ పక్కన చేతిలో ఫోన్ ఉంది, పక్కన ఐస్ క్రీమ్ ఎలా తీయాలంటే ఇంకా తెలుసు కదండి మనకి మన ఆలోచనలు ఎలా ఉంటాయో. ఇలాగైతే ఐస్ క్రీమ్ ఓపెన్ చేసి తినేస్తుంది అనమాట. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఇదిగోండి అమ్మవారు చూసారు కదా, అమ్మవారు అలంకరణ ఇంకా చాలా బాగుంది. ఎంత బాగుంటుందంటే అమ్మవారిని ప్రతి లక్షవారం వెళ్ళి చూసుకు వెళ్ళి దర్శించుకుంటామండి. ఎంత బా చాలా ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారి గుడికి వెళ్తే. నాకు చాలా ఇష్టమండి ఇలా అమ్మవారి గుడికి వెళ్ళడం. ప్రతి లక్షవారం అయితే చాలా బాగా చేస్తారండి ఇక్కడ పూజ, కుంకుమ పూజ చేస్తారు. లక్షవారం శుక్రవారం కూడా కుంకుమ పూజ చేస్తారన్నమాట. అక్కడ చాలా నిష్టగా చేస్తారు పంతులు గారు. గుడిలో అయితే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది గుడికి వెళ్ళినప్పుడు. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము ఓవరాల్గా లైటింగ్ ఎలా ఉందండి, జనాలు అలా ఉన్నారన్నమాట.
ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మాత్రం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వైజాగ్లో ఎవరున్నా సరే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. ఓకేనండి, thank you అండి. జై శ్రీరామ్.